ఒక ఊరిలో రవి, సోము అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఇద్దరూ కలిసి వారి పెరటి తోటలో చెట్లు పెంచాలని అనుకున్నారు. మంచి విత్తనాలు తెచ్చి ఒకే రోజు వారి వారి స్థలాల్లో నాటారు. రవికి ఏమాత్రం సహనం లేదు. ప్రతిరోజూ ఉదయం, సాయంత్రం తన విత్తనం దగ్గరకు వెళ్ళి, ఇంకా మొలకెత్తలేదా, ఎప్పుడు వస్తుంది అని మట్టిని కొద్దిగా తవ్వి చూసేవాడు. తొందరగా పెరగాలని అవసరానికి మించి నీళ్లు పోసేవాడు. కొన్ని రోజులకే ఇది అసలు మొలకెత్తదు అని విసుక్కున్నాడు. సోము మాత్రం చాలా ఓపికగా ఉండేవాడు. తన విత్తనానికి రోజూ ఉదయం సరిపడా నీళ్లు పోసి దానికి తగినంత సూర్యరశ్మి తగలేలా చూసుకుని ఓర్పుగా ఎదురుచూశాడు. కొన్ని రోజులకు సోము నాటిన విత్తనం నుండి భూమిని చీల్చుకుని ఒక చిన్న పచ్చని మొక్క పైకి వచ్చింది. అది నెమ్మదిగా ఆరోగ్యంగా పెరగడం మొదలుపెట్టింది. కాని రవి నాటిన విత్తనం అతని ఆతృత వల్ల, రోజూ తవ్వడం వల్ల, ఎక్కువ నీటివల్ల మొలకెత్తకుండానే పాడైపోయింది. రవి సోము పెంచుతున్న మొక్కను చూసి తన తప్పు తెలుసుకున్నాడు. ఏ పని విజయవంతం కావాలన్నా ఓర్పు, సహనం చాలా ముఖ్యం అని గ్రహించాడు. ఈ కథలో నీతి: సహనంతోనే మంచి ఫలితాలు వస్తాయి. కొన్నిసార్లు ఆతృత పనిని పాడుచేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.